ప్రైమరీ నుంచి సెకండరీ స్కూలు, డిగ్రీ అన్నిటినీ కూడా మేము పరిశీలించడం జరుగుతుంది. అనేక పథకాలు మనం ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ ఏకైక కారణం ఏంటంటే పిల్లల భవిష్యత్తుని ఈ ప్ర- ప్రభుత్వం ఆలోచన ముందుకు పెట్టుకుని అదే విధంగా మేము ఆలోచనలు ముందుకు తీసుకెళ్తున్నాం. మీరు చూస్తున్నారు ఏ విధంగా ఇప్పుడు మీరు చూస్తుంటే ఎంత కాంపిటీషన్ పెరిగిందో, మీరు చూస్తుంటే ఎంప్లాయ్మెంట్లో ఎంత కాంపిటీషన్ వచ్చిందో, పిల్లలకి సరైన జాబ్లు కనిపించ దొరకలేని పరిస్థితి. ఈ రోజు అనేక అంశాల్లోని అందరూ మాట్లాడుతున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు, జాబ్స్ చాలా తక్కువ వస్తున్నాయి, పిల్లల భవిష్యత్తు ఏంటి? ఈ రోజు వాళ్ళు మంచి మంచి ప్రైవేట్ రంగాల్లోని అందులోని చదువుకోవాలి, కా- కాలేజీల్లోని వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. కానీ వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ కాలేజీలోని చదువుకునే ఆలోచన కూడా ఉంది. కానీ ప్రాబ్లం ఎక్కడ వాళ్ళకి ఇబ్బంది ఏమొస్తుందంటే ఇక్కడ ఉన్న గవర్నమెంట్ కా- కళాశాలలోని సరైన సదుపాయాలు లేకపోవడం వల్ల, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావడం వల్ల చాలా మంది పిల్లలు వెనకడుగు వేసి ప్రైవేట్ రంగంలోకి దిగుదాం అనుకుంటున్నారు. దానివల్ల వాళ్ళకి ఇంకా చాలా ఎక్కువ ఇబ్బంది ఏంటంటే సార్, దానికి కట్టుకోవాల్సిన అమౌంట్ ని కూడా చాలా వరకు లోన్ రూపంలో తీసుకోవడం, ఎడ్యుకేషన్ అమౌంట్ కట్టుకోవడం, దానివల్ల ఏంటంటే చాలా మందికి ఆ లోన్లు కట్టుకోవడానికే సరిపోతుంది. దీనివల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ మన హెచ్ఆర్డి మినిస్టర్ నారా లోకేష్ గారు అధికారంకి వచ్చిన తర్వాత ఆయన అనేక పథకాలైనా సరే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయినా సరే, ఇవన్నిటినీ కూడా ఆయన ఆలోచనలు ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఆయన ఆలోచన ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ఉన్న పిల్లలు.